ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము సిద్ధయోగ తిథుల గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాము. మనకి సిద్ధయోగ తిథులు అంటే శుక్రవారంతో ఉన్న నంద తిథుల్ని, అలాగే శనివారంతో ఉన్న రిక్త తిథుల్ని, గురువారంతో ఉన్న పూర్ణ తిథుల్ని మనము సిద్ధయోగ తిథులు అని అంటాము. ఈ సిద్ధయోగ తిథుల రోజు ఏ కార్యక్రమం చేసినా కానీ తలపెట్టినా కానీ విజయవంతంగా పూర్తవుతుందన్నమాట. అయితే శుక్రవారంతో కూడిన నందతిథులు, నందతిథులు అంటే ఏంటి? పాడ్యమి, షష్ఠి, ఏకాదశి. ఈ మూడు తిథుల్ని మనము ఏంటంటాము? నందతిథులు అని అంటామన్నమాట. ఈ మూడు తిథులు శుక్రవారంతో వస్తే సిద్ధయోగము ఏర్పడుతుంది. అలాగే శనివారంతో కూడిన రిక్త తిథులు, రిక్త తిథులు అంటే ఏంటి? చవితి, నవమి, చతుర్దశి. ఈ మూడు తిథుల్ని మనము రిక్త తిథులు అని అంటాము. ఈ అంటే ఈ తిథులు మనకి శనివారం రావాలి. అలాగే పూర్ణ తిథులు, పూర్ణ తిథులు ఎప్పుడు రావాలి? గురువారం రావాలి. పూర్ణ తిథులు అంటే ఏంటి? పంచమి, దశమి, పౌర్ణమి, అమావాస్య. ఈ నాలుగు తిథుల్ని మనము పూర్ణ తిథులు అని అంటాము. ఈ పూర్ణ తిథులు గురువారం వచ్చినట్టయితే, అంటే ఈ మూడు విధాలుగా మనకి తిథులు ఏర్పడినట్టయితే దాన్ని మనము సిద్ధయోగ తిథులు అని అంటాము. ఈ సిద్ధయోగ తిథులు వచ్చిన రోజు ఏ పనైనా సరే క్లియర్గా చేసుకోవచ్చు అనమాట. అంటే వాస్తుకు సంబంధించిన పూజలు చేసుకోవచ్చు, శంకుస్థాపనలు చేసుకోవచ్చు, గృహానికి కావలసిన సామగ్రిని మనము తీసుకొని రావచ్చు. అలాగే జాబ్లో జాయిన్ అవ్వడానికి, విద్యాభ్యాసానికి, నృత్యానికి, అన్ని పనులు ఏ పని తలపెట్టినా కానీ విజయవంతం అవుతుంది. కానీ పూర్ణ తిథుల్లో అమావాస్య, పౌర్ణమి ఈ రెండు రోజులు మటుకు ప్రయాణానికి పనికిరావు. ఆ విషయం ఒక్కటి మనం జాగ్రత్త పడి మిగిలిన ఏ పనులు చేసినా కానీ మనకి పూర్తి అవుతాయి. కనుక ఈ తిథుల రోజు మనము అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.